అయితే అదే సేమ్ అంతే. ఈ పక్క ఇటు నుంచి పెట్టండి. 1 2 అన్నా అంటారా? సార్ ఇక్కడ నుంచి సార్ ఇక్కడ
కోటి ఇదిగో. ఈరోజు సంక్రాంతి పండగ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయం వద్ద భోగి మంటలతో ఈ భోగి మంటలో ఈ ప్రభుత్వం చేసినటువంటి చెడుని 20 మాసాలుగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకాల్ని, చెడుని, అలాగే మెడికల్ కాలేజీల విషయంలో PPP మోడ్లో ఇవ్వాలి అని చెప్పని ఏదైతే ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చిందో, ప్రభుత్వం జీవో ఇష్యూ చేసిందో, ఆ జీవోని మేమందరం కూడా ఈ భోగి మంటల్లో వేయడం జరిగింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థుల పట్ల, ప్రజల పట్ల ఒక మంచి చేయాలనే ఉద్దేశంతో మెడికల్ కాలేజీని తీసుకొస్తే ఎకరం 100 రూపాయలు చొప్పున మీరు ప్రైవేటు వ్యక్తులకి దారాదత్తం చేస్తారా, ఆపేయండి అని చెప్పని ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. పనులన్నీ కూడా ఆపేయమని చెప్పని. ఇది సరైనటువంటి విషయమా? ఈ సంక్రాంతి అంటే ప్రజలందరికీ గుర్తొచ్చేది రైతాంగం, రైతులు, రైతుల సమస్యలు, రైతులకు సంబంధించినటువంటి ఇబ్బందులు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రైతాంగానికి పండగ చేశాం. కానీ కూటమి ప్రభుత్వం 20 నెలలుగా చేసినటువంటి కార్యక్రమాలు ఏంటంటే రైతు భరోసాలు ఎత్తేసింది, పండించినటువంటి పంటకి కనీసం గిట్టుబాటు ధర కూడా లేదు. ఈరోజు చూడండి, కృష్ణా గుంటూరు జిల్లాలో రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులు. రైతుల పట్ల ఈ ప్రభుత్వం కనికరం చూపట్లేదు. పండించినటువంటి పంట పత్తి గాని, మిరప గాని, పెసలు కానీ రకరకాలైన గిట్టుబాటు ధర లేనే లేదు. మిర్చి చాలా ఘోరంగా ఉంది. దీంతో పాటు ల్యాండ్ ఎక్విజిషన్, భూసేకరణ చాలా భయంకరంగా జరుగుతుంది. ఉదాహరణకి inner ring road, outer ring road పేరు మీద 20-30 ఎకరాలు సరిపోయే దానికి 600 ఎకరాల భూసేకరణ చేయటం అనేది ఈ ప్రభుత్వం రైతుల పట్ల ఎంత నిర్దాక్షిణ్యంగా వ్యవహరిస్తుందో మనకి స్పష్టంగా అర్థమవుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణని పూర్తిగా వ్యతిరేకిస్తాం.
సంక్రాంతి పండుగ అంటేనే తెలుగు వాళ్ళకి చాలా పెద్ద పండుగ. ఇది ప్రాముఖ్యత కలిగినటువంటి పండుగ. రైతాంగానికి సంబంధించి కానీ, రైతు కూలీలకు సంబంధించి కానీ, వీరితో పాటుగా సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజానీకం కూడా పెద్ద ఎత్తున ఈ పండుగను జరుపుకుంటా ఉంటాం. ఈ పండుగ జరుపుకునే ప్రక్రియలో కూడా భోగి రోజున మనకేదైతే పనికిరాని వస్తువులుగా భావిస్తూ ఉంటామో ఆ వస్తువులన్నింటి కూడా భోగి మంటలు వేసే సంస్కృతి మనకి అనాదిగా వస్తున్నటువంటి పరిస్థితులు. ఈ రోజును కూడా తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో ఏ ప్రాంతంలో చూసినా, ఏ గ్రామంలో చూసినా కూడా సంక్రాంతి పండుగను పురస్కరించుకొని భోగి మంటల్ని పెద్ద ఎత్తున జరుపుకుంటూ ఓ పక్క పండగకున్నటువంటి ప్రాముఖ్యతని దృష్టిలో పెట్టుకొని సంతోషపడుతూనే, మరో పక్క ఈ రాష్ట్రంలో పనికి మాలిన ప్రభుత్వంగా మారినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు. ఎందుకంటే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు సంబంధించి కానీ, రైతు కూలీలకు సంబంధించి కానీ, సమాజంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకు సంబంధించి కానీ, వ్యాపారస్తులకు సంబంధించి కానీ, ఏ వర్గానికి సంబంధించి కూడా వాళ్ళకి ప్రయోజనాలు ఒనగూరే కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో చేయటం లేదు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్పొరేట్ సంస్థలకి ఈ ప్రభుత్వాన్ని ధారాదత్తం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. పేద ప్రజలకు సంబంధించినటువంటి విద్యని, వైద్యాన్ని ఇవాళ తమ గుత్తేదారులుగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మెడికల్ కాలేజీలు సైతం కూడా కట్టబెట్టే వైనం. ఈ వైనం పైన ఇప్పటికే ప్రజలు వివిధ రూపాల్లో ఆందోళన కార్యక్రమాల్లో నిరసన వ్యక్తం చేసినప్పుడు కూడా ఈ ప్రభుత్వానికి స్పందనలే, కనీసం ఆలోచన చేద్దామనే జ్ఞానం కూడా లేనటువంటి పరిస్థితులు. అందుకే ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజానికం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మాత్రమే కాదు, ఇవాళ మెడికల్ కాలేజీల్ని ప్రైవేట్ పరం చేయాలనే నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ వాళ్ళు ఇచ్చినటువంటి జీవో కాపీల్ని, వాళ్ళు ఇచ్చినటువంటి టెండర్ ఫారాల్ని భోగి మంటల్లో దగ్ధం చేసినటువంటి పరిస్థితులు ఇవాళ చూస్తా ఉన్నాం. నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాం, మీరు ఆలోచన చేయాలా?
ఎందుకంటే ప్రజల మనోభావాలకు అనుగుణంగా పరిపాలన చేయాలి తప్ప మాకు అధికారం ఉంది, మేమేం చేసినా చెల్లుబాటు అవుతుందనే భావంతో మీరు ముందుకు సాగితే ఇవాళ కేవలం మీరు పెట్టినటువంటి జీవోలు, టెండర్ ఫారాలు, వాటికి సంబంధించి భోగి మంటల్లో అగ్నికి వాటిని ఆహుతి ఇవ్వడం జరిగింది. నేను ఏం చెప్తున్నా అంటే భవిష్యత్తుకు సంబంధించి కూడా ఇవాళ ప్రజల్లో వజ్రాయుధం ఓటాకు ఉంది మీరేదో అనుకుంటా ఉన్నారు. ఎప్పుడు ఏ ఎన్నికలు వచ్చినా కూడా ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపైన ఓటు అనే వజ్రాయుధంతో కొల్లపరచడానికి, మీ ప్రభుత్వాన్ని కోకట వేళ్లతో పెకిలించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మారతారో మారురో అది మీ ఇష్టం, అది మీ కర్మ. నేను ఇంతకంటే ఎక్కువ చెప్పదలుచుకోలేదు. మారకపోతే మీ పరిస్థితులు భవిష్యత్తులో చరిత్రలో కనుమరగవడం అనేది ఖాయంగా చెప్పదలుచుకున్నా.
మాట్లాడాను.
మరి ఆయన మాట్లాడతారు.
సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం ప్రజలందరికీ కూడా. ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాడేపల్లి ప్రధానమైనటువంటి ఆఫీసు ముందు సంక్రాంతి భోగి మంటలు వేస్తున్నాం. అందులో భాగంగా ఈ రోజున మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ అనే జీవోని మేమందరం కూడా ఆ మంటల్లో దహనం చేయటం జరిగింది. ప్రజలు కూడా వ్యతిరేకిస్తున్నారు. ప్రజలంతా కూడా కోటి సంతకాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలే పెట్ల సంతకాలు, తెలుగుదేశం అన్ని పార్టీల వాళ్ళు మేము స్వయంగా వెళ్ళి చూసినప్పుడు ప్రతి ఇంట్లోనూ వ్యతిరేకిస్తున్నారు. కారణం వాళ్ళ జీవితాలతో ముడిపడినటువంటి ఈ యొక్క విద్య, వైద్యం, ఇది ప్రధానమైనటువంటి అవసరం. ఈ అవసరాన్ని మీరు మరి వ్యాపార పరంగా కొంతమందికి దారాదత్తం చేయాలి అనే ఆలోచన విధానాన్ని మానుకోమన్నా కూడా ఎక్కడా కూడా స్పందన కనపడతల్లా. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో కష్టపడి 17 మెడికల్ కాలేజీలు తీసుకొస్తే ప్రజలందరూ కూడా చాలా సంతోషపడ్డారు. మా మా ప్రాంతాల్లో మెడికల్ కాలేజీ వస్తుంది, కన్స్ట్రక్షన్ బిగిన్ అయింది, స్థలాలు అన్వేషణ చేయటం జరిగింది, డబ్బు ఖర్చు పెట్టడం జరిగింది, సగభాగం తయారైనటువంటి బిల్డింగుల్ని ఆ రకంగా మరి ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేస్తున్నారు అంటే ప్రజలు ఏ రకంగా ఉన్నారో మీకు అర్థమవుతుందో అర్థమవట్లేదో మరి కూటమి ప్రభుత్వానికి మాకైతే అర్థం కావట్లా. ప్రజల్లో చాలా వ్యతిరేకత ఉంది. ముఖ్యమంత్రి ఆలోచించాలి, ఆలోచించి సరైనటువంటి నిర్ణయం తీసుకొని ప్రజలకు న్యాయం చేయాలని చెప్పి నేను ఈ సందర్భంలో తెలియజేస్తా ఉన్నా. ప్రజలు సంతోషంగా లేరు.
మరి సంక్రాంతి పండక్కి చాలా సంతోషంగా ఉండాల్సినటువంటి ప్రజలు, రైతాంగం కానీ పేద ప్రజలు కానీ ఎవ్వరూ కూడా రాష్ట్రంలో సంతోషంగా లేరు. మీ పరిపాలనా విధానం ఆ రకంగా ఉందనేది మేము ఖచ్చితంగా ప్రజలకి తెలియజేస్తున్నాం అనే విషయాన్ని కూడా నేను ఈ సందర్భంలో తెలియజేస్తాను.
కొంచెం వెనకాల రానున్న రోజుల్లో ప్రభుత్వాన్ని, కూడా ప్రభుత్వాన్ని కూడా ఇట్టే భోగి మంటలు తగలబెడతారని ఎక్కడో చోట ఇది పని ఇచ్చాను.
రాష్ట్రం మొత్తం మీద ఇవాళ సంక్రాంతి సందర్భంగా భోగి పండుగ చేసుకుంటున్న ప్రజానీకానికి అందరికీ కూడా మా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ సంక్రాంతి పండుగ అంటే ముఖ్యంగా పల్లెటూళ్ళలో రైతు వారి కుటుంబాల్లో చాలా సంతోషంగా చేసుకునే పండగ ఇది. ధాన్యం కూడా అప్పుడే ఇళ్లకొచ్చుతుంది మనకి. ఆ కొత్త ధాన్యంతో పొంగలు చేయించుకునే ఆనవాయితీ మన కుటుంబాల్లో ఉంది పల్లెటూళ్ళలో. ఇవాళ రైతాంగ అందరి దుర్మార్గమైన ఈ కూటమి ప్రభుత్వ పరిస్థితుల వల్ల రైతాంగం ఎన్నో రకాలుగా మనం కష్టాలు అనుభవిస్తున్నాం. సోదర రైతు మిత్రులారా, ఎప్పటికైనా ఈ ప్రభుత్వాన్ని ఈ విధంగా రైతు వ్యతిరేక, పేదవాళ్ల వ్యతిరేకంగా నడుస్తున్న ఈ కూటమి ప్రభుత్వాన్ని కూకటి వేళ్లతో పీకే పరిస్థితులు దగ్గరలో ఉన్నాయని తెలియజేస్తున్నా. ఇవాళ రాష్ట్రం యావత్తు పండుగ ఒక పక్కన, ఇంట్లో డబ్బు లేని పరిస్థితి. పల్లెల్లోకి వెళ్ళి చూడండి, పల్లెల్లో ఎంత బ్రహ్మాండంగా జరుగుతాయో మన పాత రోజులు ఒకసారి ఊహించుకోమని ప్రజానీకానికి అందరికీ చెప్తున్నా. ఇవాళ మన పల్లెల్లో వెలుగులున్నాయా? పల్లెల్లో రైతాంగం అంతా వెలుగుతో నింపి ఉన్నావా? ముఖ్యంగా రైతు మీద ఆధారపడ చిన్న చితకా కుటుంబాలు కూడా చాలా కష్టాలకి లోనైనాయి ఇవాళ. అందుకని ఈ దుష్ట కూటమి ప్రభుత్వాన్ని ఎంత తొందరగా ఇంటికి పంపే కార్యక్రమాన్ని చేపట్టాలో మనం అందరం కూడా కలిసికట్టుగా ఆలోచించవలసిన సమయం ఆసన్నమైందని వాళ్ళ ప్రజానీకానికి అందరికీ తెలియజేస్తున్నా. సోదరులారా, ఇవాళ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హెడ్ ఆఫీస్ ఎదురుగా ఈ భోగి మంటల కార్యక్రమం ఏర్పాటు చేసి అందులో ఇవాళ ప్రజా వ్యతిరేకమైన విధానాలు మీరు పీపీపీ పద్ధతిలో రాష్ట్రాన్ని మొత్తం కూడా మీరు ప్రైవేటు వాళ్లకు దారాదత్తం చేసి మీరు ఊరికే ఆఫీసులో కూర్చునే విధానానికి మీరు స్విచ్ ఆన్ చేశారు. అది ఇవాళది కూడా కాదు, మీరు రాజకీయాల్లో ఉన్నప్పటి నుంచి కూడా రమారమి 100 పబ్లిక్ సెక్టార్స్ మీరు అమ్మేశారు, కారు చౌకగా అమ్మేశారు. ఇవాళ జరుగుతున్న విధానం కూడా అదే. రాబోయే రోజుల్లో మన ప్రజలందరూ, యువతందరూ మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలన్నా, మన రాష్ట్ర అభివృద్ధికి మనం అందరం కూడా కట్టుబడి ఉండాలన్నా మనం అందరం కూడా ఏకతాటిపైకి రావాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.